బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine news. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, welcome to Bahujana nine news. Mancherial జిల్లా తాండూరు మండలం సోమవారం రోజున కళ్యాణ youth Congress district general secretary ఎండి జుబేర్ భాయ్, టౌన్ ప్రెసిడెంట్ శ్రీధర్ ఆధ్వర్యంలో గడ్డం వెంకటస్వామి మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన టీపీసీసీ రాష్ట్ర ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ నాతరి స్వామి, తాండూర్ ఎస్హెచ్ఓ కుమారస్వామి క్రికెట్ ఆట ఆడి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మాట్లాడుతూ తాండూరు మండలంలో మొట్టమొదటిసారిగా కాకా మెమోరియల్ క్రికెట్ ఆటలు నిర్వహించినందుకు నిర్వాహకులు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ యూత్ అంతా ఈ ఆటలను సద్వినియోగం చేసుకోవాలని, చదువుతో పాటు ఆటలు క్రమశిక్షణ, మానసిక ఉల్లాసం, బాడీ ఫిట్నెస్ కు దోహదపడతాయని, యువత చెడు వ్యసనాలకు అలవాటు పడకుండా ఆటల మీద శ్రద్ధ చూపాలని ఈ రోజు ఆడుతున్న రెండు టీమ్స్ కి టాస్ వేసి ఆల్ the best చెప్పి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో తాండూర్ ఎస్ఐ, తాండూర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఈసా, మాజీ మండల అధ్యక్షుడు సిరంగి శంకర్ మరియు కాంగ్రెస్ నాయకులు శంకర్ గౌడ్, యూత్ కాంగ్రెస్ నాయకులు, తాండూర్ మండల యువకులు తదితరులు పాల్గొన్నారు.
పూర్వక ధన్యవాదాలు. ఈ కాంగ్రెస్ ఈ టోర్నమెంటు మీరందరూ కూడా మంచిగా ఆడి విజయం సాధించాలని చెప్పి, ఓడిన వాళ్ళు కూడా నెక్స్ట్ ఇంకో ఆప్షన్ ఉంటుంది కాబట్టి మీరు మళ్ళీ గెలవడానికి ప్రయత్నం చేయాలి. ఇరవై నాలుగు టీం ఎన్ని రోజులు ఉంటుంది?
విజయాన్ని.
టెన్ డేస్,
విజయాన్ని.
వారం పది రోజులు ఈ ప్రోగ్రామ్ ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా యూత్ అంతా కూడా దీన్ని మంచిగా సద్వినియోగం చేసుకొని ఆటలలో మంచిగా ఆడి విజయం సాధించాలని, అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మన జుబీర్ అండ్ వాళ్ళ టీం అందరికి కూడా thanks తెలియజేస్తున్నాం. విష్ణు, జుబీర్ అండ్ విష్ణు వాళ్ళకి thank you చెప్తున్నాం.